వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ సురేఖ ఏఐ మెడిసిన్ రంగంలో కూడా చాలా మార్పులు తీసుకొచ్చింది చాలా మరాకిల్స్ చేస్తుందనే చెప్తూ ఉన్నాం అయితే ఇప్పుడు ఏఐ ద్వారా తల మార్పిడి అనేది వింటూ ఉన్నా జరగబోతుంది అని అంటున్నారు అసలు దీని గురించి వివరంగా తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరోసర్జన్ డాక్టర్ రంగనాథం గారు వారితో మాట్లాడదాం దీని గురించి నమస్కారం సార్ సార్ మెడికల్ ఫీల్డ్లో ఏఐ రోబోటిక్స్ ఇవి మ్యాజిక్ చేస్తుంది అనేది అందరికీ తెలిసిందే ఇటు పేషెంట్స్ కానీ డాక్టర్స్ కానీ ఇద్దరు ఇష్టపడుతున్నారు అది కంటిన్యూ అవుతుంది సార్ రీసెంట్గా ఒక వీడియో బాగా వెళ్తోంది ఈ న్యూస్ బాగా వెళుతోంది సార్ నేషనల్ మీడియా నేషనల్ లెవెల్ మీడియా నుంచి లోకల్ మీడియా వరకు వెళ్తుంది సార్ ఏంటి అంటే తల మార్పిడి జరుగుతోంది అంటున్నారు సార్ ఏంటి సార్ అసలు ఇది పాసిబుల్ సార్ ఇప్పుడు తల మార్పిడి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హ్యూమన్ ఇంజనీరింగ్ అదే కాకుండా మెడికల్ న్యూరో సైన్సెస్ విప్లవం అన్నది ఇంత మంది మాట్లాడుతున్నారే ఎందుకంటే మన మన పురాణాలని ఎప్పుడో చెప్పుకున్నాయి ఎందుకంటే ఒక శివుడికి కోప వేసుడయి గారిని చూడడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర పిండితో చేసిన నలుగురు పిండితో అమ్మ చేసినటువంటి ఒక వ్యక్తి కూర్చున్నాడు వినాయకుడు ఈయన కోపా దాన్ని త్రిశూలంతో తున్మేశాడు స్టోరీ అందరికి మనకు తెలుసు ఇంకా ఆమె అలకపండు బాంట్ మీద కూర్చున్నారు ఆ పిల్లాడిని నేను ఎంతో ప్రాణపదంగా చూసుకున్నాము మీరు తింటేసారు ఇంకా మరి శివుడికి తప్పలేదు సో అందుకని ఏం చేశాడంటే ఉత్తరంగా ఎవరైతే తలబెట్టి ఎవరైనా పడుకుంటే ఆ తలదీసి తీసుకురండి బట్టలు పంపించాడు శివుడు ఒక్క ఏను కలిసిపోయి ఉత్తర దిశలు తలబెట్టి పడుకుందట అక్కడ మరి ఎందుకంటే రాజుగారు మహాన్వాడు చెప్పిన దాన్ని ఆలోచన చేయడానికి లేదు కదా ఆ ఎనుగుతలగా తల నుంచి తీసుకురావడం ఈ గణేష్ కి ఆ రోజుల్లోనే వారు ఏది అడగేజ్ వాడారో మనకు తెలియదు తల మార్పిడి జరిగింది అతికిపోయింది ఆయన గణనాశులు అయ్యాడు తర్వాత కాబట్టి ఇంతకుముందు పురాణాల్లో మనం ఎన్నో సార్లు చెప్పుకుంటూ ఉంటాం పుష్పభిమానాలు ఉన్నాయి రావణాసురుడు ప్రయాణం చేసినటువంటి పుష్పభిమానం ఆ రోజుల్లో ఎందుకు ఇప్పుడే స్పేస్ షిప్ అంటే ఏంటి కొత్తది కాదు అని ఎన్నో మనం అలా చెప్పుకున్నాం సో ఇది అలాంటిది కాబోతుందా ఇది నిజం పురాణాల్లో చెప్పుకున్న విషయం ఈ రోజున సాకారం కాబోతుందా మెడికల్ విప్లవానికి అది నాంది ప్రస్తావన జరుగుతుందా చూడాలి ఇంకొక మాట నిజంగా అందరికీ నేను చెప్తున్నాను ఏంటంటే నేను ఎనభై రెండులో న్యూరో సర్జరీ చేసి ఇప్పటికీ నలభై రెండు సంవత్సరాలు అయింది మాకు ఉండేటువంటి అభిప్రాయాలు దాని మీద ఉన్నటువంటి సమాచారం మెదడు మెదడులో ఉండే కణాలు న్యూరాన్స్ వాటి గురించి కొన్ని నిర్దిష్టమైన సమాచారం మా దగ్గర ఉంది ఉదాహరణకి మెదడు తాలూ కణాలకి మళ్ళీ ఒకసారి డ్యామేజ్ అయితే దాని తాలూకా మళ్ళీ గ్రోత్ లేదని మెదడు తాలూకా ట్రాన్స్ప్లాంటేషన్ మెదడిని పురి లోపల ఉండే మెదడు తీసి చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగాయి జరుగుతున్నాయి కానీ అది గొప్పగా సక్సెస్ కాల దానికి కారణం కూడా ఏంటంటే మెదడుకి ఎక్కువ రోజులు అది బతికుండడానికి అవకాశం లేదు ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి ఇప్పుడు కూడా మేము చెప్తుంటాం స్ట్రోక్ వచ్చింది ఒక కాలు చేయ పడిపోయింది మెదడు లోపల ముఖ్యమైన భాగంలో రక్తం సప్లై తగ్గిపోయింది ఆ తర్వాత పేషెంట్ ఇంప్రూవ్ కాదు దానికి మేము చెప్పాల్సి వచ్చింది ఏమిటంటే మెదడు డ్యామేజ్ అయిందండి ఎడం పక్కన అందువల్ల చేయ పని చేయట్లేదు అది చెప్పడం కష్టం ఎంత ఇంప్రూవ్ అవుతుంది ఇప్పుడు ఉన్నటువంటి సైన్స్ అది చాలా వరకు పటాపంచెలు చేసేటువంటి అయిందా అని అనిపిస్తుంది అంటే మారి మారిపోయిందని కాదు కానీ ఇప్పుడు విప్లవాత్మకమైన ఆలోచనలు అసలు వీడియో చూసి ఎంత గొప్ప సైన్స్ ఆధారంగా చేశారంటే దీన్ని తీసి కాదు అసలు నేను ఆ వీడియో చూస్తే ఇన్ని సంవత్సరాలు అనుభవం సర్జరీ ఉన్న నాకే ఓహో ఎంత సిస్టమేటిక్ చేశారంటే ఎంత సిస్టమేటిక్ ఆలోచన వీడియో రూపంలో రూపొందించినా కూడా అంటే రేపు వాళ్ళు చేయబోయేటువంటి వివరాలు సర్జరీ టైంలో మేము ఎలాగైతే చర్మాన్ని కట్ చేసి తర్వాత కండరాలన్నీ పక్క చేసి లేకపోతే లోపలికి లోపలికెళ్లి ఎలాగైతే చేస్తామో ప్రతి విషయం ప్రతి అంశం అంత క్షుణ్ణంగా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్ ప్రకారం జరిగింది అదే కానీ అనుకున్నట్టుగా ఎగ్జిక్యూషన్ కానీ జరిగితే అది మరి మానవాళ్ళకి ఎంత ఉపయోగం అండి వివరాల కోసం వెళ్తే ఇది మూడు రోజుల క్రితం వచ్చిన వీడియో ఈ పర్టికులర్ గా ఇది చేసినటువంటి సంస్థ బ్రెయిన్ బ్రిడ్జ్ ఒక స్టార్ట్అప్ అది అమెరికా న్యూరాలింక్ అని మనం ఇంతకుముందు మన ఛానల్లో కూడా వీడియో చేసుకున్నాం బ్రెయిన్ లో చూపెట్టారు జనవరి అసలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మెదడు దాని తాలూకా రోగాలకి ఇబ్బందులకి విప్లవాత్మైన సంవత్సరంగా రాబోతుందా నాకు అనిపిస్తుంది జనవరిలో న్యూరాలింక్ మాట్లాడినప్పుడు చాలా మంది నేసేయర్స్ అని ఉంటారు ప్రతి దానికి లేదండి ఇది ఎక్కడ జరుగుద్ది అంటే మరి ఆ ఎలాంటి మస్క్ అనే వ్యక్తి మరి తయారు చేశారు ఆ వ్యక్తి మన కొన్ని రోజుల క్రితం ఆ వ్యక్తితో మా డైరెక్ట్ గా వీడియో రూపంలో మాట్లాడించడం నేను చేతులు వాడగలుగుతున్న మధ్యలో ఇబ్బందులు వచ్చాయి సుమా దయోగా సైన్స్ ఫిక్షన్ అన్న మాట పోతూ పోతూ సైన్స్ నిజం కాబోతుంది అనేటువంటి సమయం ఆసన్నమైంది ఓకే ఈ న్యూరా బ్రెయిన్ రిడ్ కూడా వ్యక్తి ఎవరు ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి కాలేదండి ఏమైనా ఒక చాలా వెనుకబడిన దేశం ఎప్పుడు యుద్ధమే అక్కడ అక్కడ అసలు ఆరం మాట్లాడతారు వాళ్ళు అలాంటి వ్యక్తి ఈ రోజున ఈ బ్రెయిన్ బ్రిడ్జి ది అది రూపొందించడానికి రూపకర్త అయ్యాడంటే ఎంత కష్టం చేసింటా ఇది నిజంగా అందరికి ఒక మార్గం ఒక ముందు ముందు స్ఫూర్తిదాయకం అవుతుంది అదేగా నిజమైతే ఇందులో చేసిన దాని ఏమిటంటే అండి హ్యూమన్ ఇంజనీరింగ్ అని ఒక ఇప్పుడు ఇంజనీరింగ్ లో అది వస్తుంది ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ మెకానికల్ సాఫ్ట్వేర్ తగ్గిపోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరే ఇప్పుడు ఇప్పుడు మోస్ట్ షార్ట్ ఆఫ్ అందరికీ ఇప్పుడు ఎవరైతే పిల్లలు చేరుతున్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సబ్జెక్ట్ అయితే ఆ తర్వాత దాంట్లో ఇంకా హ్యూమన్ ఇంజనీరింగ్ న్యూరో సైన్సెస్ సరే సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాలిక్యులర్ ఇమేజింగ్ పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ ఇప్పుడు విననివే మాలిక్యులర్ ఇమేజింగ్ అట ఇమేజింగ్ అన్నది ఎంఆర్ఐలోనే ఇంత మారింది ముందులో మాలిక్యులర్ ఇమేజ్ ఇలాంటి మేలు కలయికతో ఇది మేము చేస్తాము అని ఈ వ్యక్తి ఒక వీడియో పెట్టడం జరిగింది అందులో జరిగింది ఏమిటి ఒక చనిపోయిన బ్రెయిన్ డెడ్ వ్యక్తి తాలూకా తల తీసి ఎవరికైతే మెదడు లోపల పార్కిన్సన్ వ్యాధి లేకపోతే తాల్జిమర్స్ వ్యాధి బ్రెయిన్ లో ట్యూమర్ బ్రెయిన్ లో ఈ ఇన్ఫెక్షన్ లాంటివి ప్రమాదకరమైన వ్యాధులు ఎవరైతే వచ్చాయో దానికి నిజానికి వైద్యం పెద్ద లేదో అలాంటి వాళ్ళకి ఈ ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తి ఎవరో ప్రమాద యాక్సిడెంట్ అయింది బ్రెయిన్ డెడ్ అయిపోయారు ఆ మెదడు తీసుకెళ్లి ఈ ఇబ్బందితో బాధపడుతున్న వ్యక్తి తాలూకా మెదడుకు అమరిస్తే ఎంత బాగుంటుంది వినడానికి ఎలాగైతే చాలా శరీరం గగ్గుపాటు అవుతుందో చూడడానికి కూడా అలాగే ఉంటుంది అయితే ఆ ప్లాన్ ఇందాక చెప్పినట్టుగా ఎలా ఉంది దానికి ఒక పద్ధతి రెండు సైమిల్టేనియస్ గా ఒక చోటు జరుగుతూ ఉండాలి రెండింటి సర్జికల్ రోబోస్ బాగా వెల్ ట్రైన్ సర్జికల్ రోబోస్ పనిచేస్తాయి ఒక తల తీసి అక్కడ నుంచి పెట్టడం తీసేటప్పుడు అన్ని చక్కగా చర్మం నుంచి కండరాలు రక్తనాళాలు ఉంటాయి కెరెటి ఆర్టరీస్ అయినా లోపల వెరైటీ వెరబల్ డాక్టరీస్ అయినా లేకపోతే జూగులర్ వీట్స్ అని రక్తం సప్లై చేసేటువంటి చెడు రక్తం తీసుకెళ్లే మంచి రక్తం తీసుకెళ్లి వీటన్ని నెమ్మది నెమ్మదిగా పెడదీసి ఎవరైతే బ్రెయిన్ రెడ్ వ్యక్తి తాలూకా రక్తనాళాన్ని తీసుకెళ్లి అక్కడ పెట్టడం అక్కడ దాని అయిపోతుందా కాదు ఇప్పుడు వెళ్ళిన తర్వాత కానీ కొన్ని టైం పడుతుంది కదా అతుక్కోవడానికి డామేజ్ అయిపోతుంది ఏమో దానికి ఒక రకమైన ప్లాస్మా తయారు చేయాలంటే ఆ ప్లాస్మా వాళ్ళ పేర్నడు ప్లాస్మా అది దాన్ని ఇంజక్ట్ చేయాలి రెండు బాడీస్ లోపలికి అలాగే ఇంజెక్ట్ చేస్తే రక్తనాళాలు బ్లాక్ కాకుండా ఉంటాయంట ఆ తర్వాత ఈ రెండు తల తల ఇట్టు నుంచి మొండెం తీసి అక్కడ మొండెం మీద పెడితే అతుక్కోవాలిగా దానికోసం ఒక ఫివికల్ లాంటిది ఒక స్పెషల్ వాళ్ళు ఎత్తి లైకా నుంచి ఒక స్పెషల్ సొల్యూషన్ ఏది అడ్హేసివ్ స్టిక్కర్ లాంటిది అతుక్కుంటుంది అతుక్కున్న తర్వాత మరి డామేజ్ కాకుండా ఉండడానికి ఏమిటి రిజెక్షన్ అని ఒకటి ఉంటుంది శరీరంలో ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్స్ అని మూత్రపిండాలు మార్చారు లివర్ మార్చారు దానిలో ఇమ్యూనా ఇమ్యూనా సిస్టమ్ అని ఒకటి ఉంటుంది శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ ఈ రోగ నిరోధక వ్యవస్థ వ్యక్తికి సహాయం చేయడానికి పోలీస్ మ్యాన్ లాంటిది ఇప్పుడు కంచే చేను ఏమవుతుంది కోవిడ్ టైంలో అదే జరిగింది ఇలాంటి అవయవ మార్పిడి ఈ తల మార్పిడి జరిగినప్పుడు ఇమ్యూనిటీ సిస్టమ్ నెగిటివ్ గా పనిచేసేటువంటి ప్రమాదం ఉంది దాన్ని రాకుండా ఉండడానికి ముందే ముందు జాగ్రత్తగా కొన్ని మందులు ఇవ్వాలి ఫోన్ అంతా సెటిల్ అయింది తర్వాత చర్మం కట్ చేసి పెట్టారు పేస్ అంతా మారిపోయింది మరి అక్కడ ముడతలు రాకూడదు ఇంత చేసే దానిలో సరిగ్గా లేకపోతే ఎట్లాగండి ట్రూ ముఖ కవలికలు చక్కగా ఉండాలి దానికోసం ఒక స్ప్రే ఉంటుందట అంటే ఎంత పద్ధతి ఎంత పద్ధతి ఇదంతా జరిగిన తర్వాత ముందు ముఖ్యంగా ఏంటంటే గాలి తీసుకోవాలి వ్యక్తి వెళ్ళేటప్పుడు ముందు రంధ్రం ఇక్కడ విండ్ పైప్ లో రంధ్రం చేసి ట్రకాష్టం అంటే ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు కూడా గాలి ప్రా శ్వాస జరుగుతూ ఉండాలి రక్త ప్రసరణ జరుగుతూ ఉండాలి ఆ తర్వాత నాలుగు వారాలు అందరి ఎక్స్పర్ట్స్ అందరి పర్యవేక్షణలో అక్కడ ల్యాబ్ లో ఉండాలి ఇది నాకైతే అనిపిస్తుంది అది సాధ్యము అని అయితే వాళ్ళు ఇప్పుడేదో రేపొద్దునే చెప్పడం ఇలాంటి మాస్క్ లాగా ఆయనకి నా ప్రకారం ఒక పెద్ద కాంపిటేటర్ అయితే వచ్చాడు మామూలుగా ఏంటంటే ఒక సైన్స్ మేధావి ఒక ఎక్సెంట్రిక్ అని అంటాం ఇలాంటి మాస్క్ ఆయనకి ఇప్పుడు కాంపిటేటర్ గా ఈ వ్యక్తి అవతరించాడా ఆయన పేరు హష్మి అల్ హీ ఎక్కడో ఏమన్లో వాళ్ళ నాన్న రైతు అట్టండి అక్కడ ఎలా మారిపోయింది చూడండి జీవితం అంటే ఆ చెప్పగలగడం ఆయన ఒక సోషల్ గొప్ప కమ్యూనికేటర్ సైన్స్ కమ్యూనికేటర్ మాలిక్యులర్ సైంటిస్ట్ న్యూరోసర్జన్ కాదు ఆయన కానీ ఈ బ్రెయిన్ బ్రిడ్జి స్టార్ట్అప్ కోసం ఆయన ముఖ్యంగా ఉండేటువంటి అతని పేరే ప్రస్తుతానికి తెరపైకి వచ్చింది మిగతా వివరాలు ఎవరు న్యూరోసర్జన్ టీంలో టీమ్ ఉన్నారని మాకు చాలా వివరాలు తెలియస్తుంది ఒక సంతోషం ఏంటంటే వాళ్ళేది చెప్పేది అయిపోతుంది చెప్పలేదు దీనికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగం ఏంటంటే ముందు కేసులు ట్రై చేసినప్పుడు ఏదో తప్పైంది అనుకోండి ఆ తప్పు మళ్ళీ చేయకూడదు చూసారా మానవులు ఇంతకుముందు మేము మళ్ళీ మిస్టేక్ చేయకూడదు అనుకునేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మెమరీ అంత బాగుంటుంది అలాంటివన్నీ సర్దుకొని అల్టిమేట్ గా పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల తర్వాత రాబోయే నికరమైన ప్రోడక్ట్ ఏదైతే ఉందో చాలా గొప్పగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది మానవాళ్ళ కోసం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ కు ఏ మందులు ఇచ్చినా పూర్తిగా అంటూ ఇంతవరకు లేదే ఎన్నో చోమలు వచ్చేటట్టు అసలు ఏం చేతుల హ్యాండ్సప్ పరిస్థితి ఎందుకు హీమోథెరపీ ఇచ్చినా కూడా ఉపయోగం లేదు రోబోస్ ద్వారా ఇది జరగపోతుంది అని ఒకప్పుడు ఇంతకుముందు వీడియో చేసాం రాయ్ అంటే రెండు వేల ముప్పై ముప్పై నాలుగు కల్లా మనిషికి మరణం లేదా అని అప్పుడు అనుకున్నాం ఎలాగేదో వీరబ్రహ్మం గారి వాక్యాలు నేను చెప్పాను పుట్టిన ప్రతి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు పుట్టిన ప్రతిజీవి గిట్టాలి అని మరి అలాంటిది ఇప్పుడు సైన్స్ అన్న దానికి అతీతంగా మారబోతుందా అంటే ఇలాంటి విషయాలని చూస్తూ ఉంటే ఒక్క సంవత్సరం నాలుగు నెలల మధ్య విరామంతో ఎన్ని గొప్ప ఇలాంటివి చూసినప్పుడు ఒక గా మీకు ఏమనిపిస్తుంది సార్ అంటే చాలా మంచి జరగబోతుంది మనిషికి మానవాళికి మెదడు సంబంధించి రక్తనాళాలు లేకపోతే బస్ వెన్నుపాము యాక్సిడెంట్ అయిపోయిందండి ప్రమాదవశాత్తు తన తన తప్పేదవచ్చు లేకపోయినా కూడా కాలు చేతులు అచేతనం అయిపోయి అసలు వ్యక్తి జీవితాంతం అలాగే ఉండాల్సినటువంటి ఒక ముప్పై సంవత్సరాల యంగ్ ఫెలో ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వాళ్ళ మీద డిపెండెంట్స్ రోడ్లు ఇప్పుడు ఫోర్ ఫోర్ లైన్స్ సిక్స్ లైన్స్ రోడ్స్ వచ్చాయి ప్రమాదాలు ఎక్కువైనాయి అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళకు ఉపయోగం అయితే దీనిలో కూడా లిమిటేషన్స్ ఉన్నాయి ముందు ముందు ఎంత ఖర్చుతో కూడుకున్నది ఎంత మంది దానిని చేయించుకోగలరు

ఇక్కడ చేసిన ప్రయోగం రేపు ఫ్యూచర్ లో మనిషి మీద సక్సెస్ అవుతుందా అంటే నిజంగా అంటే చేసే పద్ధతిని బట్టి నాకైతే అనిపిస్తుంది చాలా పాజిటివ్ మామూలుగా ఆశావాయి అంటే ఏది కూడా క్లోజ్ చేసుకుంటే సైన్స్ ఇంత ప్రగతి ఎన్ని మందులు వస్తాయి అనుకున్నా ఇప్పుడు కోవిడ్ వచ్చిందండి కోవిడ్ వచ్చినప్పుడు అసలు ఇంకా మరి సెకండ్ వేవ్ తర్వాత ప్రపంచం అంత అంతరించిపోతుంది మనిషి ఎవరు ఉండరు అని అనుకున్నాం మరి ఏమైంది అదే కాకుండా మీరు అప్పుడు ఇంకా చిన్నవాళ్ళే ఉంటారు స్టార్ ట్రెక్ అని ఒక సీరియల్ వచ్చేది మేము చిన్నప్పుడే వచ్చింది అది ఎలాగా విజన్ చూడండి ఒక స్పేస్ స్టేషన్ చంద్రుని మీద ఉంటుందని అక్కడికి వెళ్ళి మనుషులు కొన్నాళ్ళు నివసించి అక్కడ వాకింగ్ చేస్తారని అందులో ఉంది మరి ఇప్పుడు సాధ్యమైంది కదండి అలాగే ఎన్నో జరుగుతున్నాయి సంఘటన సో సైన్స్ కి ఇప్పుడు ఒక లిమిట్ లేదు ఇంకా అసలు హద్దులు లేవు ఎల్లలు లేవు అది ఎంత అందులో ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి గొప్ప సాధనాల ఉపయోగంలో మిస్టేక్ గా చేయడానికి ఆస్కారం లేదు ఎందుకంటే మిషిన్ సరిదిస్తుంది అబ్బాయిని వాళ్ళు తప్పు చేసాం ఆ స్టెప్ ఎలా అసలు మీరు ఆ వీడియో ఎవరన్నా చూసినట్టయితే ఆ పద్ధతి ఆ సిస్టమ్ ఆ స్టెప్ బై స్టెప్ ఎక్కడ కూడా తొందరపాటు లేకుండా ప్రతి దానికి ఒక ఒక ఆలోచన సొల్యూషన్ దానికి ఆదుకోవడానికి ఒక అడోజివ్ లేకపోతే తర్వాత స్ప్రే లేకపోతే మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనుకోని ముక్క కవలకలే ఒక స్ప్రే ఉంటుంది స్కిన్ పెట్టిన తర్వాత నార్మల్ గా ఉండాలి అంత ప్రతి మెటిక్యులస్ గా వెంట్రుక వాసి డీటెయిల్స్ వాళ్ళు చేసిన అటెన్షన్ నేను అనుకోవడం వాళ్ళు సక్సెస్ అవుతారు అయితే మనం ఇప్పుడే తొందరపడడానికి అవకాశం లేదు ముందు ముందు అయితే ఇంకా ఇంకలాంటి వస్తాయని మానవాళ్ళకి చాలా మంచి జరుగుతుందని నా ఆలోచన నిజంగా ఇలాంటివి సక్సెస్ అవ్వాలి ఏఐ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి కూడా అంటే ట్రీట్మెంట్ లేక మరణించే శాతం పూర్తిగా కొన్ని రంగాల్లో మనం ఎక్కడో చిన్న దూర ప్రాంతం అనుకోండి ఎక్కడ గుంటూరు దగ్గర లేకపోతే ఎక్కడో తెలంగాణలో మహబూబాబాద్ దగ్గర చిన్న పలుకూరు స్ట్రోక్ వచ్చింది వ్యక్తులు హైదరాబాద్ వచ్చేసరికి ఆరు గంటలు పది గంటలు అయిపోయేసరికి పుణ్యకాలం కాస్త అయిపోతుందని మేము చెప్పేవాళ్ళం కాదు ఇప్పుడు అక్కడ జరిగిన తర్వాత సిటీ స్కాన్ ఎంఆర్ఐ లోడ్ చేసి ఇక్కడ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సౌకర్యం ఉండేటువంటి స్ట్రోక్ టీమ్ కి ఇక్కడ నుంచి వాళ్ళకి మెసేజ్ అండి మీరు ఈ మంది పండి సరిపోతుంది హైదరాబాద్ ఆడక్కర్లేదు ఆర్టిఫిషియల్ ద్వారా ఎక్కడెక్కడ ఉన్నాయి ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు యాంజోగ్రామ్ చేయాలి లేకపోతే డిఎస్ఎం ఉండాలి ఎక్కడ ఉంది ఏమిటి ఎంత దూరంలో ఉంది ఏ దిశలో వెళ్తే చూడండి మార్పు దూరం అందువల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తాలూకా ఉపయోగం మెడికల్ ఫీల్డ్ లో కూడా చాలా చాలా రాబోతుంది ఇంకా ఫ్యూచర్ లో ఇంకా బోల్డెన్ మరాకిల్స్ చేయాలి ట్రీట్మెంట్ లేక చనిపోయే పేషెంట్స్ అసలు ఉండకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుందాం కోరుకోవాలి చాలా స్ఫూర్తిదాయకంగా అనిపించింది సార్ నాకు మీరు మాట్లాడుతున్నప్పుడే ఆనందం కనిపిస్తుంది సార్ నిజంగా అది సక్సెస్ అవ్వాలి అని మీరు ఎంత కోరుకుంటున్నారో మీరు మాట్లాడుతున్నప్పుడు ఆపరేషన్ చేసామండి ఆరు నెలల్లోనో లేకపోతే సంవత్సరంలోనో అని చెప్పడం ఎంత విచారకరమైన విషాదకరమైన విషయం అలాంటి ఒక చెట్టు నేను కట్ చేసినట్టే కదా దానికి బదులుగా ఇప్పుడు ఇది ఉంటే అది ఎంతమంది ఎంతమంది ఎన్ని చోట్ల ఇది చేయగలరు ఇంకా చాలా చాలా వివరాలు కావాలి మనకి కానీ అది ఒక ఇన్ ప్రిన్సిపల్ ఒక నమూనా మాత్రం చాలా గొప్పగా కాబోతుంది And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I Dream. And please subscribe to I Dream. For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream so Media. I Dream ki I Dream team ki A huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు